ఇప్పుడే అందిన వార్త, విష్ణు కన్నుమూత, షాక్లో చిత్ర పరిశ్రమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మలయాళ నటుడు విష్ణుప్రసాద్ కాలేయ సంబంధిత వ్యాధితో మరణించడం జరిగింది. కేరళలోని ఎర్నాకుళం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందడం అయితే జరిగింది. ఇతను family fund raising fund raising చేస్తుండగానే మరణించడం అయితే జరిగింది. ఆర్థిక సమస్యల దృష్ట్యా చికిత్సకు ఎక్కువ మోతాదులలో డబ్బులు ఖర్చు అవుతుండడం పట్ల ఫ్యామిలీ ఫండ్ రైజింగ్ చేసింది. అయినా దీనికి సంబంధించిన డబ్బులు వచ్చేలోపే మృత్యువాత చెందడం జరిగింది. ఇతను తన సినిమాని కాశీతో ప్రారంభించి రన్వే, లయన్, బెన్ జాన్సన్, కాయ్, ఎత్తుమ్ దూర్త్, లోక్నాథ్ వంటి సినిమాలలో ఐఏఎస్ పాత్రను పోషించి ఆ సినిమాలను అగ్రగామిగా నిలిచడంలో తన వంతు కీలక పాత్రను పోషించడం అయితే జరిగింది. అయితే ఇతని మృతి పట్ల చిత్ర పరిశ్రమ తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి.